హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం త్వరలో అందజేయబోతున్న కొత్త రేషన్ కార్డులకు సంబంధించిన లిస్ట్ అయితే విడుదల చేయడం జరిగింది. ఇందులో మీకు వచ్చిన కొత్త రేషన్ కార్డుకి సంబంధించిన నంబర్ అనేది ఏమిటి, అలాగే ఈ మధ్య కాలంలో ఎవరైతే అప్లై అనేది చేసుకుని ఉన్నారంటే స్ప్లిట్టింగ్ అనేది కావచ్చు, లేదా కొత్త రేషన్ కార్డుకి సంబంధించి కావచ్చు, ఇతరత్ర వాటికి సంబంధించి వారి యొక్క స్టేటస్ లో ఏదైతే చూపిస్తుందో దాన్ని బట్టి మీ యొక్క కొత్త రేషన్ కార్డుకి సంబంధించిన స్టేటస్ అనేది ఏ విధంగా చెక్ చేసుకోవాలో ఇప్పుడు నేను మీకైతే చూపిస్తాను. దీనికి సంబంధించిన పూర్తి అప్డేట్ మీకు స్టేటస్ అనేది ఏ విధంగా చెక్ చేసుకోవాల్సి ఉంటుంది, దీనికి సంబంధించిన లింక్ అనేది ఏ విధంగా చెక్ చేయాలి, ఎటువంటి ఆప్షన్ అనేది వస్తే ఇందులో చాలా మందికి సంబంధించి డిజిటల్ సైన్డ్ అనేది వస్తుంది. అంటే డిజిటల్లీ సైన్డ్ అనేది అయిపోయిన తర్వాత వెయిటింగ్ ఫర్ కార్డు ప్రింటింగ్ అని చాలా మందికి అయితే చూపిస్తుంది. ఇలా వచ్చిన వారికి సంబంధించి ఎందుకు అలా వస్తుంది, దీనికి సంబంధించిన స్టేటస్ తో సహా అన్నిటికీ సంబంధించిన ఇప్పుడు మీకు ఒక క్లారిటీ నేను మీకైతే ఇస్తాను. దీనికన్నా ముందుగా ఇప్పటివరకు మీరు viral Vasu YouTube channel subscribe చేయకపోయినట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఈ యొక్క వీడియోను లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. మీరు లైక్ చేయడం ద్వారా ఇలాంటి తాజా అప్డేట్స్ నేను మీకు ఎప్పటికప్పుడు అప్డేట్స్ అయితే ఇస్తుంటాను. అలాగే viral vasu యూట్యూబ్ ఛానల్ కి సంబంధించిన టెలిగ్రామ్ ఛానల్ లింక్ కూడా ఉంది. ఇది కూడా మీరు ఫాలో అనేది అయినట్లయితే ఎప్పటికప్పుడు ఈ యొక్క ఛానల్లో నేను మీకు తాజా అప్డేట్స్ అయితే అందజేస్తూ ఉంటాను. తప్పనిసరిగా viral vasu యూట్యూబ్ ఛానల్ కి సంబంధించిన టెలిగ్రామ్ ఛానల్ కూడా తప్పనిసరిగా మీరైతే ఫాలో అనేది అవ్వండి. ఇకపోతే ఆన్లైన్ లో ఎవరైతే 100 రూపాయల లోపల షాపింగ్ అనేది చేయాలి అనుకుంటున్నారో అటువంటి వారందరూ తప్పనిసరిగా టెలిగ్రామ్ ఛానల్ లింక్ డిస్క్రిప్షన్ లో ఇచ్చాను. వివి ఆఫర్స్ అనే టెలిగ్రామ్ ఛానల్ తప్పనిసరిగా మీరైతే ఫాలో అనేది అవ్వండి. ఈ యొక్క డ్రెస్ అనేది 500 రూపాయలు వాల్యూ చేసేది 87 రూపాయలకి, 799 రూపాయలు వాల్యూ చేసే ఈ యొక్క వాచ్ అనేది 71 రూపాయలకి, ఈ యొక్క చెప్పులు చూసుకున్నట్లయితే 500 రూపాయలది 153 రూపాయలకి, ఈ యొక్క చెప్పులు కూడా 999 రూపాయలది మనకు 140 రూపాయలకి అయితే వచ్చేయడం రావడం జరిగింది. ఇక్కడ చూడండి, ఇక్కడ ఎన్ని రకాల ఐస్ క్రీమ్స్ అనేది ఉన్నాయి చూడండి. ప్రతి ఒక్కటి 1 లీటర్ బాక్స్ అనేది టోటల్ గా 4 బాక్సులు, అలాగే చిన్నవి 2 నేనైతే బుక్ చేసుకోవడం జరిగింది. ఇవి అన్ని నాకు 130 రూపాయలకి రావడం జరిగింది. అంటే మనకు ఒక్కొక్కటి 250 రూపాయలు, 300 రూపాయలు వాల్యూ చేసే ఈ యొక్క ఐస్ క్రీమ్ బాక్స్ అనేది ఒక్కొక్కటి నాకు 18 రూపాయలకే రావడం జరిగింది. ఇటువంటి చూడండి, ఇక్కడ ఈ యొక్క బాక్స్ కు సంబంధించి ఇది నేనే బుక్ చేసుకోవడం జరిగింది. టోటల్ గా చూడండి 1 2 3 4 5 6 7 8 అయితే బుక్ చేసుకోవడం జరిగింది. ఇందులో ఒకటి అవుట్ ఆఫ్ స్టాక్ కాబట్టి ఒకటి నాకైతే రాలేదు. రెండింటికి సంబంధించి ఇది నేనే పర్సనల్ గా బుక్ చేసుకోవడం జరిగింది. ఇవన్నీ ఇక్కడ చూడండి, 1 లీటర్ బాక్స్ అనేది మనకు ఈ యొక్క ఐస్ క్రీమ్స్ అనేది మనకు 18 రూపాయలకి రావడం జరిగింది. ఇటువంటి ఇక్కడ చూడండి, మనకు వుడ్లాండ్ షూ అనేది మనకు 4500 రూపాయలు వాల్యూ చేసేది 970 రూపాయలకి రావడం జరిగింది. అలాగే ఈ యొక్క డ్రెస్ అనేది 153 రూపాయలకి. అలాగే ఇక్కడ చూడండి, మరొకటి వుడ్లాండ్ షూ అనేది ఈ రోజు ఆఫర్ లో మనకు 834 రూపాయలకి 6000 రూపాయల షూ అనేది రావడం జరిగింది. ఇది కూడా 4000 రూపాయలది 790 రూపాయలకి అయితే రావడం జరిగింది. ఇటువంటి ఆఫర్స్ అనేది నేను ఎప్పటికప్పుడు ఈ యొక్క టెలిగ్రామ్ ఛానల్ అయితే పోస్ట్ చేస్తాను. తప్పనిసరిగా ఈ యొక్క వీడియోని చూస్తున్న ప్రతి ఒక్కరూ ఒకసారి అయితే ఫాలో అనేది అవ్వండి. మీకు ఈ యొక్క ప్రోడక్ట్లు అనేది ఈజీగా ఉన్నాయంటే తక్కువ రేటుకు వస్తున్నాయని మీరు కనుక ఉన్నట్లయితే తప్పనిసరిగా ఫాలో అనేది అవ్వండి. మీకు కనుక నచ్చలేదు, మాకు కాస్ట్ అనేది ఎక్కువ అనుకున్నట్లయితే సబ్స్క్రైబ్ అయితే చేయొద్దు. తప్పనిసరిగా డిస్క్రిప్షన్ లో ఈ యొక్క ఛానల్ కి సంబంధించిన లింక్ అయితే ఇచ్చాను, తప్పనిసరిగా మీరైతే ఫాలో అనేది అవ్వండి. ఇక్కడ చూడండి, 106 రూపాయలకి ఈ యొక్క చెప్పులు అయితే రావడం జరిగింది. ఇటువంటి ప్రతి ఒక్కటి, ఒకటి కాదు రెండు కాదు, ప్రతి రోజు నేనైతే పోస్ట్ చేస్తూనే ఉంటాను. తప్పనిసరిగా మీరైతే ఫాలో అవ్వండి. ఈ యొక్క ఛానల్లో మనకు తక్కువ ధరకి ఈ యొక్క షాపింగ్ సంబంధించి ఇక్కడ చూడండి, 20,000 రూపాయలు వాల్యూ చేసే ఈ యొక్క ప్యూరిఫైర్ అనేది 3,800 రూపాయలకి నేనైతే పెట్టడం జరిగింది. చాలా మంది కూడా బుక్ చేసుకోవడం జరిగింది. తప్పనిసరిగా ఈ యొక్క ఛానల్ మాత్రం మీరైతే మిస్ చేసుకోవద్దు.
ఇకపోతే ఎవరైతే రేషన్ కార్డులకు సంబంధించి వారి యొక్క కొత్త రేషన్ కార్డు నంబర్ స్టేటస్ అనేది ఏ విధంగా చెక్ చేసుకోవాలి అనే దానితో పాటు మీ యొక్క రేషన్ కార్డుకి సంబంధించిన స్టేటస్ అనేది ఏ విధంగా చెక్ చేసుకోవాలో కూడా నేను మీకైతే చూపిస్తాను. అంటే ఈ మధ్య కాలంలో వాట్సాప్లో కావచ్చు లేదా సచివాలయాల ద్వారా ఎవరైతే బుక్ చేసుకోవడానికి అయితే ట్రై చేశారంటే ఎవరైతే ఈ యొక్క ఆన్లైన్లో రిజిస్ట్రేషన్ అనేది చేసుకున్నారో వారందరికీ సంబంధించిన స్టేటస్ అనేది ఇప్పుడు నేను మీకు లైవ్ డెమో అనేది నేను మీకైతే చూపిస్తాను. 100% ఇది వర్క్ అవుతుంది. నేనైతే 1కి 2 సార్లు అయితే చెక్ చేశాను. ఇందులో మనకు ఈ యొక్క వెబ్సైట్ కి సంబంధించిన లింక్ నేను మీకు డిస్క్రిప్షన్ లో ఇచ్చాను, ఒకసారి అయితే చెక్ చేయండి. నేను మీకు డైరెక్ట్ లింక్ ఇచ్చాను. ఇది మనకు సివిల్ సప్లై డిపార్ట్మెంట్ కి సంబంధించిన వెబ్సైట్ లో ఈపీడిఎస్ కి సంబంధించిన యొక్క వెబ్సైట్ లింక్ ఇచ్చాను. అది క్లిక్ చేసినట్లయితే మనకి ఈ విధంగా అయితే ఓపెన్ అవుతుంది. ఒకవేళ మీరు మొబైల్ ఫోన్ లో కనుక ఓపెన్ చేసినట్లయితే మీకు ఇది మనకు ఆప్షన్ అనేది కరెక్ట్ గా రావు. ఇవి మనకు ఓపెన్ అనేది కావాలనుకున్నట్లయితే మీకు రైట్ సైడ్ పైన 3 డాట్లు ఉన్నాయి కదా, అక్కడ క్లిక్ చేసినట్లయితే డెస్క్టాప్ వ్యూ అని ఉంటుంది. అది క్లిక్ చేసి అయితే ఒకసారి అయితే చెక్ చేయండి. లేదా మాకు ఆప్షన్ అనేది కరెక్ట్ గా వర్క్ అనేది అవుతున్నాయి అనుకున్నట్లయితే ఇక్కడ హోమ్ బటన్ మీద ఇక్కడ చూడండి డాష్ బోర్డ్ అని ఉంది కదా, ఈ యొక్క డాష్ బోర్డ్ బటన్ మీద క్లిక్ చేసినట్లయితే ఈపీడిఎస్ కి సంబంధించి మనకు చాలా రకాల ఆప్షన్ అయితే వస్తాయి. ఇందులో మనకు రేషన్ కార్డుకి సంబంధించి చూడండి అన్ని న్యూ అని కొన్ని ఆప్షన్ మనకైతే రావడం జరిగింది. ఇందులో చాలా మంది రైస్ కార్డ్ సెర్చ్ అనేది క్లిక్ చేస్తున్నారు. రైస్ కార్డ్ సెర్చ్ ఎవరు మీరైతే క్లిక్ చేయొద్దు. అలాగే స్పందన అప్లికేషన్ సెర్చ్ కూడా మీరైతే క్లిక్ చేయొద్దు. ఇందులో మనకు మూడో ఆప్షన్ చూడండి, ఈపీడిఎస్ అప్లికేషన్ సెర్చ్ అని ఉంది. అంటే ఈపీడిఎస్ కి సంబంధించిన ఎవరైతే అప్లై అనేది చేసుకున్నారో వారికి సంబంధించిన అప్లికేషన్ సెర్చ్ మీద క్లిక్ చేయాల్సి ఉంటుంది. క్లిక్ చేసినట్లయితే స్టేటస్ ఆఫ్ ఈపీడిఎస్ అప్లికేషన్ అంటే ఎవరైతే గ్రామ అలాగే వార్డ్ సచివాలయాల ద్వారా కావచ్చు లేదా మీరు ఆన్లైన్ లో అంటే వాట్సాప్ ద్వారా ఎవరైతే రిజిస్ట్రేషన్ అనేది చేసుకున్నారో అటువంటి వారందరికీ సంబంధించి మీ యొక్క అప్లికేషన్ స్టేటస్ ఇక్కడైతే చెక్ చేసుకోవచ్చు. ఇందులో మెయిన్ గా చూసుకున్నట్లయితే ఎవరికైతే digitally signed waiting for printing అనే లేదా ప్రింటింగ్ కి ఎవరికైతే రెడీగా ఉందంటే డిజిటల్ సైన్ అనేది ఎవరికైతే కంప్లీట్ అనేది అయిందో వారికి సంబంధించి మాత్రమే ఇక్కడ వారికి సంబంధించిన స్టేటస్ అయితే చూపిస్తుంది. ఇక్కడ స్టేటస్ ఆఫ్ ఈపీడిఎస్ అప్లికేషన్ ఉంది కదా, ఎవరైతే గ్రామ సచివాలయం కావచ్చు లేకపోతే వాట్సాప్ ద్వారా ఎవరైతే రిజిస్ట్రేషన్ అనేది చేసుకుని ఉండి మీకు T25 number అనేది ఎవరికైతే జనరేట్ అనేది అయి ఉంటుందో ఆ యొక్క నంబర్ ద్వారా ఇక్కడ మీకైతే చెక్ చేసుకోవచ్చు. అది కూడా డిజిటల్ సైన్ అనేది ఎవరికైతే కంప్లీట్ అనేది అయిందో వారికి సంబంధించిన వివరాలు మాత్రమే ఇక్కడైతే చూపిస్తున్నాయి. మిగిలిన వారందరికీ సంబంధించి నార్మల్ డీటెయిల్స్ అయితే చూపిస్తాయి. అంటే వారికి సంబంధించిన కార్డులో ఎంతమంది డీటెయిల్స్ అనేది ఉన్నాయో వారి పేర్లు, వారికి సంబంధించిన ఈకేవైసీ అనేది అయిందా లేదా మాత్రమే చూపిస్తుంది. అయితే ఎవరికైతే డిజిటల్ సైన్ అనేది కంప్లీట్ అనేది అయి ఉంటుందో వారికి మాత్రం ఖచ్చితంగా వారి యొక్క కొత్త రేషన్ కార్డు నెంబర్ తో పాటు అన్ని డీటెయిల్స్ అయితే చూపిస్తున్నాయి. ఇక్కడ నాకు సంబంధించి చూసుకున్నట్లయితే ఇక్కడ ఈ యొక్క T25 number అనేది నేనైతే ఎంటర్ చేశాను. ఇక్కడ చూసుకున్నట్లయితే ఈ యొక్క క్యాప్చా అనేది తప్పులు లేకుండా ఎంటర్ చేయండి. నేను ఈ యొక్క క్యాప్చా అనేది తప్పులు లేకుండా ఎంటర్ అనేది చేశాను. ఇక్కడ సెర్చ్ అని ఉంది కదా, ఇక్కడ క్లిక్ చేయాలి. కొంత లేట్ అనేది అవుతుంది. మీకు నెట్ అనేది ఫాస్ట్ గా ఉన్నా లేకపోతే సైట్ అనేది ఆ టైంలో ఫాస్ట్ గా కనుక వర్క్ అనేది అవుతున్నట్లయితే ఖచ్చితంగా వెబ్సైట్ అనేది ఫాస్ట్ గా ఓపెన్ అవుతుంది. లేదా కొంత వెయిట్ చేయండి, మీరైతే పేజ్ అయితే రిఫ్రెష్ చేయొద్దు. ఇక్కడ చూడండి, నాకు పేజ్ అనేది not working అనేది నాకైతే రావడం జరిగింది. ఎందుకంటే దీనికి సంబంధించి చాలా మంది ఓపెన్ అనేది చేస్తున్నారు కాబట్టి మరొకసారి నేనైతే ట్రై చేస్తాను.
ఒక్కొక్కసారి ఇటువంటి ఎర్రర్లు అనేది రావడం జరుగుతుంది. ఎందుకంటే మనకు ఈ యొక్క ఈపీడిఎస్ వెబ్సైట్ అనేది ఎప్పుడు స్లోగానే ఉంటుంది. మనకు నెట్ అనేది స్లోగా ఉన్నా, ఫాస్ట్ అనేది లేకపోయినా కూడా ఇటువంటి ఎర్రర్లు అనేది రావడం జరుగుతుంది. ఒకవేళ మీరు ఎంటర్ చేసిన డీటెయిల్స్ అనేది రాంగ్గా ఉన్నా కూడా ఈ విధంగా అయితే వస్తాయి. ఇప్పుడు నేను మరొకసారి ఇదే వెబ్సైట్ ని ఓపెన్ అనేది నేను మీకు చూపిస్తాను. ఎందుకంటే నాకు మొదటిసారి ఎర్రర్ అనేది రావడం జరిగింది కాబట్టి 1కి 2 సార్లు అయితే ట్రై చేయండి, ఖచ్చితంగా ఓపెన్ అనేది అవుతుంది. చూసారు కదా, నాకైతే ఓపెన్ అయితే కావడం జరిగింది. ఈ యొక్క ఈపీడిఎస్ వెబ్సైట్ అనేది ఎప్పుడు స్లోగా ఉంటుంది. ఒక చిన్న మిస్టేక్ అనేది ఉన్నా లేదా మీకు నెట్ అనేది స్లోగా అనేది ఉన్నా కూడా మనకు సరిగ్గా వర్క్ అనేది కాదు. ఎటువంటి ఏదో ఒక ఎర్రర్ అనేది మనకైతే వస్తుంది. ఖచ్చితంగా నేనైతే చెప్తున్నాను, 1కి 2 సార్లు అయితే ట్రై చేయండి. ఇక్కడ నేను ఏదైతే T25 number అనేది ఉందో ఆ యొక్క నంబర్ని ఎంటర్ చేసి క్యాప్చా అనేది ఎంటర్ చేశాను. ఇక్కడ చూడండి, ఈ యొక్క అప్లికేషన్ దారుడికి సంబంధించి ఇక్కడ నేను మీకు మరొక అప్డేట్ అయితే చెప్తాను, మీకు చెప్పలేదని మీరైతే అనుకోవద్దు. మనకు ఎవరికైతే ఇక్కడ చూడండి, ఇక్కడ డిఎస్ కంప్లీట్ అనేది అంటే డిజిటల్ సైన్ ఎవరికైతే కంప్లీట్ అనేది అయి ఉంటుందో వారికి మాత్రమే మనకు ఇక్కడ మొదట అంటే ఫస్ట్ ఏదైతే అప్లికేషన్ ఇన్ఫర్మేషన్ ఉంది కదా, ఈ యొక్క ఇన్ఫర్మేషన్ మనకైతే చూపించడం జరుగుతుంది. ఇక్కడ అప్లికేషన్ ఇన్ఫర్మేషన్ మీకైతే వచ్చింది అంటే మీ యొక్క అప్లికేషన్ అనేది పూర్తిగా డిజిటల్ సైన్ అనేది కంప్లీట్ అనేది అయినట్లు ఫైనల్ ప్రాసెస్ లో మీదైతే ఉన్నట్లు దీని యొక్క అప్డేట్. ఒకవేళ మీకు ఇక్కడ అప్లికేషన్ మెంబర్ డీటెయిల్స్ అలాగే మెంబర్ డీటెయిల్స్ అనేది ఉంది అంటే మీ యొక్క అప్లికేషన్ ఇంకా ప్రాసెసింగ్ లో ఉందని ఫైనల్ స్టేజ్ కి మీకు రాలేదని దాని యొక్క ఉద్దేశం. అంటే ఇక్కడ ఈ యొక్క లాస్ట్ 2 బాక్సులు కనుక ఉన్నాయి అంటే మీకు ఇంకా ప్రాసెస్ అనేది ఇంకా కంప్లీట్ అనేది కాలేదు, చాలా వరకు లేట్ అనేది అవుతుందని. మొదటి బాక్స్ లో ఈ యొక్క డీటెయిల్స్ అండ్ అప్లికేషన్ ఇన్ఫర్మేషన్ కనుక కనిపించింది అంటే మాత్రం మీ యొక్క అప్లికేషన్ అనేది ఆల్మోస్ట్ కంప్లీట్ అనేది అయినట్లు చివరిలో ఉన్నట్లు. ఇక్కడ చూడండి, ఇది ఈ యొక్క ఈస్ట్ గోదావరి డిస్ట్రిక్ట్ సంబంధించి అలాగే వారికి సంబంధించిన మండలము, వారు ఏదైతే రేషన్ షాప్ పరిధిలో ఉన్నారో ఆ యొక్క రేషన్ షాప్ పరిధిలో, అలాగే మనం ఇప్పుడు ఏదైతే T25 number అనేది ఇచ్చామో ఈ యొక్క T25 number ఇది. అలాగే ఇక్కడ చూడండి, బాగా అబ్జర్వ్ చేయండి, రైస్ కార్డ్ నంబర్ అనేది ఇక్కడ కూడా రావడం జరిగింది. ఈ విధంగా మీకు సంబంధించిన రైస్ కార్డ్ నంబర్ ఇక్కడ జనరేట్ అనేది ఉంటుంది. అలాగే అప్లికేషన్ డిస్క్రిప్షన్ చూడండి, మెంబర్ అడిషన్ అంటే వీరి కుటుంబంలో పిల్లల్ని యాడ్ అనేది చేశారు కాబట్టి అప్రూవల్ స్టేటస్ అనేది ఒకరికి మాత్రమే రావడం జరిగింది, ఇద్దరిని యాడ్ అనేది చేశారు. ఇక్కడ చూడండి, ఎప్పుడు దీనికి సంబంధించిన పోర్టింగ్ అనేది పెట్టారు, అలాగే డిజిటల్ సైన్ పుషింగ్ అనేది ఎప్పుడు జరిగింది, అలాగే డిజిటల్ సైన్ కంప్లీట్ అనేది ఎప్పుడు అయిందంటే నిన్నటి రోజున వీరికి డిజిటల్ సైన్ అనేది కంప్లీట్ అనేది కావడం జరిగింది. యాక్షన్ కంప్లీట్ అనేది ఎప్పుడు అనేది అయింది అనే దానికి సంబంధించిన డేట్ అయితే రావడం జరిగింది. ఇక్కడ చూడండి, మెంబర్ డీటెయిల్స్ దగ్గర చూడండి, ఇక్కడ వీరందరికీ సంబంధించి టోటల్ గా ఈకేవైసీ స్టేటస్ లో ఇద్దరికి సంబంధించి అంటే ఇక్కడ యూనిట్స్ చూసుకున్నట్లయితే ఇద్దరు కుటుంబ సభ్యులు ఉన్నట్లు వీరికి సంబంధించిన అప్డేట్ అయితే రావడం జరిగింది. ఇక్కడ అప్రూవల్ స్టేటస్ అనేది ఒకటి అనేది అయితే చూపిస్తుంది. ఇక్కడ చూడండి, పిల్లలకు సంబంధించి ఇంకా ఇద్దరినైతే యాడ్ చేశారు కాబట్టి వారికి సంబంధించి ఇంకా పెండింగే చూపిస్తుంది. ఇక్కడ పేరెంటల్ అథెంటికేషన్ కి సంబంధించి ఈ యొక్క వ్యక్తికి సంబంధించి ఇందులో పెట్టడం జరిగింది, అంటే వీరి ద్వారా అథెంటికేషన్ అయితే తీసుకోవడం జరిగింది ఇక్కడైతే చూపిస్తుంది. ఇక్కడ డిఎస్ కంప్లీట్ అనేది అంటే డిజిటల్ సైన్ అనేది ఇక్కడ కనుక మీకు చూపించింది అంటే మాత్రం అంటే మీకు డిజిటల్ సైన్ కనుక కంప్లీట్ అనేది అయిందంటే ఆల్మోస్ట్ మీ యొక్క కార్డు అనేది లాస్ట్ స్టేజ్ లో ఉన్నట్టు మీకు ఖచ్చితంగా రేషన్ కార్డు మీకు ఈ యొక్క పేర్లు అనేది యాడ్ అనేది మీకు అయితే రావడం జరుగుతుంది. అలాగే ఇక్కడ చూడండి, మీకు అప్లికేషన్ తో పాటు రేషన్ కార్డు నంబర్ కూడా జనరేట్ అనేది అయినట్లు, లేకపోతే ఓల్డ్ రేషన్ కార్డు నంబర్ కూడా మీకు ఇక్కడైతే చూపిస్తుంది. ఇక్కడ చూడండి, ఇదే T25 నేను ఇప్పుడు కాపీ అనేది చేస్తున్నాను. కాపీ చేసి మనకి ఇక్కడ ఏపీ సేవా పోర్టల్ ఏదైతే ఉందో ఈ యొక్క ఏపీ సేవా పోర్టల్ కి సంబంధించి మీకు అందరికీ తెలిసింది. సర్వీస్ రిక్వెస్ట్ స్టేటస్ దగ్గర మనకు సంబంధించిన T25 number అనేది ఎంటర్ చేసి ఇక్కడ సెర్చ్ బటన్ మీద క్లిక్ చేసి ఇక్కడ మనకు ఏదైతే ఈ యొక్క క్యాప్చా అనేది చూపిస్తుందో ఈ యొక్క క్యాప్చాని ఎంటర్ అనేది చేసి మనకు సంబంధించిన స్టేటస్ కూడా మనం అయితే చెక్ చేసుకోవచ్చు. అయితే ఇక్కడ చూడండి, ఇదే నంబర్ నేనైతే ఇచ్చాను. అలాగే ఈస్ట్ గోదావరి డిస్టిక్ అలాగే వీరికి సంబంధించి చూసుకున్నట్లయితే member addition ration card same అదే పర్సన్ కి సంబంధించి పెండింగ్ విత్ తహసీల్దార్ అనేది చూపిస్తుంది. అంటే తహసీల్దార్ లెవెల్లో ఇక్కడ పెండింగ్ ఉన్నట్లయితే చూపిస్తుంది. ఇక్కడ చూడండి, వీరికి సంబంధించిన ఈకేవైసీ స్టేటస్ అనేది కంప్లీట్ అనేది అయింది. అలాగే విలేజ్ రెవెన్యూ ఆఫీసర్ దగ్గర ఇంకా 7 రెడ్ కలర్ లోనే చూపిస్తుంది. అలాగే తహసీల్దార్ దగ్గర కూడా వీరందరికీ సంబంధించి ఇంకా ఈ విధంగా రెడ్ కలర్ లో అయితే చూపిస్తుంది. మనకు అక్కడ డిజిటల్ సైన్ అనేది కంప్లీట్ అనేది అయిపోయింది కాబట్టి ఇక్కడ మనకు రెడ్ కలర్ లో ఉన్నా కూడా మీకు కంప్లీట్ అనేది అయిపోయి ఉంటుంది. ఇక్కడ ఈ యొక్క వెబ్సైట్ లో సరిగ్గా అప్డేట్ అనేది అయితే కావట్లేదు. మీకు ఆల్మోస్ట్ ఏదైతే చివరి స్టేజ్ లో ఉన్నా కూడా చాలా మందికి సంబంధించి ఇక్కడ రెడ్ కలర్ లో చూపిస్తుంది. మీరైతే భయపడొద్దు, మా యొక్క అప్లికేషన్ అనేది ఇంకా పెండింగ్ లో ఉంది అని మీరైతే ఎటువంటి టెన్షన్ పడొద్దు. ఇక్కడ చూడండి, మనకు ఈ యొక్క అప్లికేషన్ దారుడికి సంబంధించి ఇంకా 11 రోజులు అంటే రిసీవింగ్ డేట్ అనేది గత నెల 22వ తేదీ అయితే తీసుకోవడం జరిగింది. నిన్నటి రోజున ఆల్మోస్ట్ ఈ యొక్క అప్లికేషన్ అనేది క్లోజ్ అనేది అయిపోయినా కూడా ఇంకా వీరికి సంబంధించిన ఇంకా రెడ్ కలర్ లో చూపిస్తుంది. మీరైతే టెన్షన్ పడొద్దు. మనకు ఏపీడిఎస్ వెబ్సైట్ లో చూసుకున్నట్లయితే వీరికి సంబంధించి ఈ యొక్క పూర్తి డీటెయిల్స్ అనేది కంప్లీట్ అనేది అయిపోవడం జరిగింది. మీకు సంబంధించిన ఈకేవైసీ స్టేటస్ కూడా ఇక్కడైతే చెక్ చేసుకోవచ్చు. ఇంకా ఎవరికి సంబంధించి ఈకేవైసీ పెండింగ్ అనేది ఉంది వీరందరికీ సంబంధించి ఎవరికైనా సరే పెద్దవాళ్ళకి సంబంధించి కావచ్చు, పిల్లలకి సంబంధించి ఈకేవైసీ పెండింగ్ కనుక ఉన్నట్లయితే మీరు చిన్న పిల్లలు కనుక 5 సంవత్సరాల పైబడి ఉండి మీ యొక్క పిల్లలకు ఆధార్ నంబర్లు కనుక లింక్ అనేది అయి ఉన్నట్లయితే వెంటనే మీరు గ్రామ అలాగే వార్డు సచివాలయానికి కనుక తీసుకుని వెళ్ళినట్లయితే ఈ యొక్క రేషన్ కార్డులో పిల్లలకి సంబంధించి ఈకేవైసీ చేసేదానికి అయితే ట్రై చేస్తారు. అంటే యాడ్ అనేది అయిపోయి ఉండి మీ యొక్క పిల్లల పేర్లు రేషన్ కార్డులో కనుక సక్సెస్ఫుల్ గా సంబంధిత అధికారుల వద్ద ఉన్న డీటెయిల్స్ లో కనుక ఉన్నట్లయితే మీకు ఈకేవైసీ అనేది కంప్లీట్ అనేది అయిపోతుంది. లేకపోతే తల్లిదండ్రుల ఈకేవైసీతోనే ఈ యొక్క పిల్లలకి సంబంధించి ఈకేవైసీ అయితే చేసేస్తారు. కాబట్టి ఆల్మోస్ట్ మీ యొక్క పిల్లలకి సంబంధించిన పేర్లు అనేది ఇందులో యాడ్ అనేది అయితే అయిపోవడం జరుగుతుంది. ఈ విధంగా ప్రతి ఒక్కరూ ఆంధ్రప్రదేశ్ వ్యాప్తంగా ఎవరైతే ప్రస్తుతం గ్రామ అలాగే వార్డు సచివాలయాలతో పాటు వాట్సాప్ లో కూడా మీరు ఆన్లైన్ లో రిజిస్ట్రేషన్ అంటే రేషన్ కార్డుకి సంబంధించిన మార్పులు చేర్పులతో పాటు స్ప్లిట్టింగ్ అనేది చేసుకోవాలనుకున్నట్లయితే డిస్క్రిప్షన్ లో నేను మీకు మరొక లింక్ ఇచ్చాను. అది కనుక మీరు ఫాలో అనేది అయినట్లయితే ఈజీగా మీరు రిజిస్ట్రేషన్ చేసుకోవడంతో పాటు వాట్సాప్ లోనే దీనికి సంబంధించిన పేమెంట్ కూడా మీరైతే కట్టొచ్చు. కట్టిన వెంటనే మీకు సంబంధించిన ఫర్దర్ ప్రాసెస్ అనేది అయితే స్టార్ట్ చేయడం జరుగుతుంది. ఇది రేషన్ కార్డులకు సంబంధించి మనకు వచ్చే నెల అంటే ఈ నెల 12వ తేదీనే మనకు కొత్త రేషన్ కార్డులు ఇచ్చేదానికి ఏర్పాట్లు చేస్తున్నట్లు తాజా అప్డేట్ అయితే రావడం జరిగింది. కాబట్టి మనకు ఈ యొక్క అప్లికేషన్ అనేది ఈజీగా అంటే ఫస్ట్ గా మనకు ఫాస్ట్ గానే ఈ యొక్క అప్లికేషన్ అయితే ప్రాసెస్ అయితే చేస్తున్నారు. ప్రతి ఒక్కరు ఈ విధంగా మీకు సంబంధించిన కొత్త రేషన్ కార్డు నంబర్ అనేది వచ్చిందా లేదా పాత రేషన్ కార్డు నంబర్ చూపిస్తుందా, మీ యొక్క అప్లికేషన్ స్టేటస్ అనేది ఏ విధంగా ఉందో ఈ విధంగా మీరైతే చెక్ చేసుకోండి. ఇది టోటల్ గా ప్రస్తుతం ఈ యొక్క వీడియోలో. ఈ వీడియో మీకు నచ్చిందని నేనైతే అనుకుంటున్నాను. తప్పనిసరిగా లైక్ చేయండి. అలాగే ప్రతి ఒక్కరికి షేర్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. డిస్క్రిప్షన్ లో నేను మీకు ఆఫర్స్ కు సంబంధించిన లింక్ అయితే ఇచ్చాను. అది మాత్రం మీరు ఎట్టి పరిస్థితుల్లో మిస్ అయితే చేసుకోవద్దు. తప్పనిసరిగా ఒకసారి అయితే ఫాలో అనేది అయితే అవ్వండి.